దుర్గానవరాత్రుల సందర్భంగా అమ్మవారి పాట.
ఆదిమూర్తివి నీవు శక్తి రూపిణివి, శాంతమూర్తివి నీవు శైలపుత్రివమ్మ, రౌద్రమూర్తివి నీవు జోగులాంబవమ్మ, దయచూపి కాపాడు దాక్షాయణి తల్లి. ప్రేమతో లాలించే పార్వతీదేవి, కరుణతో క్షమించు కనక దుర్గమ్మ. భయములను బాపేటి భద్రకాళివమ్మ, ఆదరించే తల్లి అన్నపూర్ణాదేవి. ఆదిమూర్తివి నీవు శక్తి రూపిణివి, శాంతమూర్తివి నీవు శైలపుత్రివమ్మ. ఇన్ని గుణములు ఉన్న శ్రీమూర్తివమ్మ, నవరస రూపముల నలినాక్షివమ్మ. అమ్మలను గన్నమ్మ జగదాంబ తల్లి, మమ్ము బ్రోచి కాపాడు మముగన్న తల్లి. ఆదిమూర్తివి నీవు శక్తి రూపిణివి, శాంతమూర్తివి నీవు శైలపుత్రివమ్మ.